Welcome to our channel. ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరిని వేధిస్తున్న సమస్య మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం అండి. ఈ ప్రాబ్లంకి మన ఇంట్లోనే చక్కటి పరిష్కారం ఉంది. ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తాను. దాంతోపాటు ఒక మెడిసిన్ ఉంది, చక్కని మెడిసిన్. ఈ మెడిసిన్ మీరు రెగ్యులర్గా నేను చెప్పినట్టు తీసుకుంటే షూర్గా మీరైతే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పేసి అంటున్నారు ఎంఎస్ ఆయుర్వేద doctor suchitha challa గారు. సో మేడం ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఒకప్పుడు నాకు తెలుసు మేడం, మా తాతయ్యకి ఇలా పెద్దవాళ్ళకైతే ఒక ఏజ్ అంటే సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ వచ్చిన తర్వాత మోకాళ్ళ నొప్పులు అనేవాళ్ళు. మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్యూర్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ట్వంటీ ప్లస్ అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఈ ఏజ్లోనే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం స్టార్ట్ అవుతున్నాయి మేడం. సో దీనికి మన ఇంట్లో దొరికే హోమ్ రెమెడీ లాగా ఒకటి ఉంది, నేను చెప్తాను అంటున్నారు కదా, అదేంటి మేడం, ఎలా పనిచేస్తుంది అది?
మామూలుగా మోకాళ్ళ నొప్పులు రావడానికి జనరల్గా చూసుకుంటే రెండు రీజన్స్ ఉంటాయి. ఒకటి, మోకాల్లో సర్టెన్ రీజన్స్ వల్ల వాపు, అంటే చాలామందికి మోకాలు అనేది వాసి అక్కడ కొంచెం రెడ్గా అయిపోయి జాయింట్ మూమెంట్కి కూడా కష్టంగా ఉంటుంది, అది ఒక రకము. అండ్ రెండో రకం వచ్చేసి దానికి అందాల్సినంత రెండు బోన్స్ మధ్య అందాల్సినంత గుజ్జు లేకపోవడం వల్ల కూడా వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. సో ఈ రెండు కండిషన్స్లో కూడా మనం రెగ్యులర్గా ఒక హ్యాబిట్ ప్రకారంగా దీన్ని తాగితే వాళ్ళకి ఆ మోకాళ్ళ నొప్పులు అనేవి కంప్లీట్గా తగ్గుతాయి.
ఓకే.
సో అది వచ్చేసి ఆముదం. సో ఆముదం అనేది చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఆయుర్వేదిక్లో ఆముదం చేసే అటువంటి బెనిఫిట్స్ అనేవి ఎన్ నెంబర్ ఉంటాయి అన్నమాట. అంటే మనం ఊహించని కూడా ఊహించలేనంత బెనిఫిట్ మనకి ఆముదంతో కలుగుతుంది. సో ఆముదమే కదా, ఇదేముంది, నాకు మోకాళ్ళది శస్త్రచికిత్స చేయాలన్నారు, అంటే నీ జాయింట్ రీప్లేస్మెంట్ అన్నారు, అలాంటి స్టేజ్లో ఇది తగ్గుతుందా అంటే డెఫినెట్గా తగ్గుతుంది. ఎందుకంటే ఆముదం యొక్క బెనిఫిట్స్ అనేవి ఆ లెవెల్లో ఉంటాయి. మనకిది మన ప్రాచీన కాలం నుండి మన అమ్మమ్మలు తాతమ్మ వాళ్ళ టైం నుండి మనకు తెలుసు. ఆముదముని మనం వంటల్లో వాడుకునే వాళ్ళము, ఎక్స్టర్నల్గా పెట్టుకునే వాళ్ళము, అండ్ అన్ని రకాలుగా మసాజెస్కి వాటన్నిటికీ కూడా వాడేవాళ్ళము. అది చాలా సేఫ్, దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అయితే అటువంటి ఆముదంని రెగ్యులర్గా మనం ఎలా వాడుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అంటే, ఆముదము కన్నా ఆముదం ఆకులు దీంట్లో మనం ఎక్కువ చెప్తాం ఈ రెమెడీలో. సో దీనికి కావాల్సింది ఏంటి అంటే ఫ్రెష్ ఒక ఆముదం చిగుర్లు లాంటివి అనమాట.
Okay ma'am.
అంటే పెద్దగా ఉంటుంది ఆముదం ఆకు. సో అంత పెద్ద ఆకు కాకుండా నార్మల్గా చిన్న ఆకు, ఆముదంది అప్పుడే వచ్చిన చిగుర్లు, సో ఇంత సైజు ఉండే చిగుర్లని ఒక ఫోర్ తీసుకోవాలి. తీసుకొని వాటిని క్రష్ చేసేసి టూ కప్స్ వన్ కప్ దాకా మరగబెట్టి దాంట్లో ఒక టూ ఎంఎల్ ఆముదం కలుపుకొని రోజు early morning five thirty to six, ఎప్పుడు పడితే అప్పుడు కాదు, ఆ టైం ఏంటంటే మనకి early morning two to six అపానవాత కాలం అనమాట. అంటే ఆయుర్వేదిక్ ప్రకారము వాత పిత్త కఫ ఈ మూడే మన బేసిక్గా మన బాడీలో ఎలాంటి దో ప్రాబ్లమ్స్ రావాలన్నా మనం ఆరోగ్యంగా ఉండాలన్నా అవే రీజన్. ఇవి దాటి ఏ డిసీజెస్ ఉండవన్నమాట. ఐదర్ వాత రోగం లేదా పిత్త రోగం లేదంటే కఫ రోగం. వీటి ఇంబ్యాలెన్సెస్లో ఎలా అయితే మనకి పాంచభౌతిక తత్వం అంటే మన పంచమహాభూతాలతో మన బాడీ అవుతుంది.
ఇందులో ఎక్కువ తక్కువ ఉంటాయి తప్ప ఇది లేకుండా బాడీ అనేది ఫామ్ అవ్వదు. సో అదేవిధంగా మన బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావాలన్నా ఈ మూడు దోషాలే, వాతము, పిత్తము, కఫము. వీటి ఇంబ్యాలెన్స్లో మనకి ఎన్ నెంబర్ ఆఫ్ డిసీజెస్ వస్తాయి. సో వాటిని మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోగలగడమే ట్రీట్మెంట్. సో ఇది వాత రోగం, నార్మల్గా సంధివాతం అంటాం దీన్ని ఆయుర్వేదిక్లో. సో దీంట్లో జరిగేటువంటి ఈ వాతం వల్ల జరిగిన ఇంబ్యాలెన్స్ని మనం ఇచ్చే ఏదైతే రెసిపీ చెప్పామో అది చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతుంది. అండ్ దాన్ని కూడా పర్టికులర్ టైం ఎర్లీ మార్నింగే ఇవ్వాలి, ఎందుకంటే ఆ టైము మనకి అపానవాత కాలము, బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి పోవడానికి అది కరెక్ట్ టైం అనమాట. అందుకే early morning five thirty to సిక్స్కి ఇది మా పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ వరకు లేచి బ్రష్ చేసుకొని ఫైవ్ థర్టీ టు సిక్స్ వరకు ఈ మెడిసిన్ తీసుకుని రెగ్యులర్గా ఆముదంని కొంచెం నీకి అంటే మోకాళ్ళకి లైట్గా పెట్టేసి మసాజ్ చేసుకొని స్నానం చేస్తూ ఉంటే, అలా రెగ్యులర్గా ఒక ఫార్టీ డేస్ పాటు చేస్తూ ఉంటే mokalla noppulu చాలా వరకు తగ్గిపోతాయి.
సో ఒక మెడిసిన్ కూడా ఉందంటున్నారు కదా మేడం, ఆ మెడిసిన్ ఏంటి?
మామూలుగా మోకాళ్ళ నొప్పులకి మనం ఆయుర్వేదిక్లో వాళ్ళ తత్వాన్ని బట్టి చాలా రకాల మెడిసిన్స్ రాస్తాం. అంటే కొంతమందికి ఒకవేళ mokalla noppulu లోపట రక్తం యొక్క ఇన్ఫెక్షన్ బాగా అవడం వల్ల, యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఇవన్నీ ఎక్కువగా పెరిగిపోవడం వల్ల ఒకవేళ వచ్చిందనుకోండి, వాళ్ళకి మనం రక్తాన్ని ప్యూర్ చేసే మెడిసిన్స్ ఇస్తాం. అండ్ కొంతమందికి ఏంటంటే కాన్స్టిపేషన్, సివియర్ కాన్స్టిపేషన్ వల్ల వాళ్ళకి స్లో స్లోగా వాతం అనేది జాయింట్స్లో పట్టేస్తుంది అన్నట్టు. సో అలాంటి వాళ్ళకే ఎక్కువ శాతం ఈ మనకి జాయింట్ పెయిన్స్ మనం చూస్తూ ఉంటాం. సో దాంట్లో ఈ రెండిట్లలో రక్తం యొక్క దోషాన్ని పోగొట్టడానికి అండ్ గ్యాసెస్ వల్ల వచ్చిన మోకాళ్ళ నొప్పులకి రెండింటిలో ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ మెడిసిన్ వచ్చేసి ఇంద్రవారుణి యోగం అంటాం. దీంట్లో ఇంద్రవారుణి పౌడరు, పిప్పలి పౌడరు, బెల్లం ఈ మూడే ఉంటాయి. సో ఇంద్రవారుణి అనేది ఆయుర్వేదిక్ డాక్టర్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. సో మీరు నార్మల్గా ఆయుర్వేదిక్ షాప్స్కి వెళ్ళి ఇంద్రవారుణి పౌడర్ అన్నా కూడా ఇస్తారు. కానీ ఇది మెడిసిన్ కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో డోస్ని అవన్నీ మీరు డిసైడ్ చేసుకొని తీసుకోవడమే మంచిది. సో ఈ ఇంద్రవారుణి యోగం అనేది స్పెసిఫిక్గా ఈ సంధివాతం ఉన్న వాళ్ళకి ఇస్తాము. సో దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న జాయింట్లో ఉన్న స్టిఫ్నెస్, వాపు, రెడ్నెస్, ఆ పట్టేయడం అన్న తత్వము, గ్యాస్ ఇవన్నీ కూడా పోయి మళ్ళీ జాయింట్ ఫ్రీగా మూవ్ అవుతుంది అన్నట్టు. ఇది చాలా సేఫ్. ఈ ఇంద్రవారుణి పౌడర్ అనేది కూడా చాలా సేఫ్. దీనివల్ల మనకి మోషన్ అనేది ఫ్రీ అవుతుంది. ఈ ట్యాబ్లెట్స్ ఎవరైతే వాడతారో వాళ్ళకి ఫస్ట్ మోషన్ అనేది ఫ్రీ అవుతుంది. మోషన్ ఫ్రీ అయిన తర్వాత వాళ్ళ గ్యాస్ అనేది వెళ్ళిపోతుంది. ఆ తర్వాత జాయింట్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇవన్నీ బాగా వెళ్తాయి కాబట్టి జాయింట్ కూడా ఫ్రీ అవుతుంది. అండ్ చాలా వాపు ఉండేటువంటి కొంతమంది మోకాళ్ళను మీరు చూస్తే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఒక మోకాలు నార్మలే ఉంటుంది, ఇంకొక మోకాలు ఇంత వాసి ఉంటుంది. సో అలాంటి కండిషన్లో కూడా ఈ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. అండ్ నార్మల్గా మోకాళ్ళు అరగడం వల్ల ఎవరికైతే మోకాలు నొప్పి ఉంటుందో వాళ్ళకి కూడా ఈ మెడిసిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మనం చాలా వరకు ఇది సేఫ్గా వాడుకోదగినటువంటి మెడిసిన్. అంటే చాలామంది ఇప్పుడు మోకాళ్ళ నొప్పులకి ఎంతో పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు.
Yes ma'am.
So అవి ఎన్ని రోజులు వాడినా కూడా మనకి ఏంటి అని అంటే జస్ట్ ఆ పర్టికులర్ టైం వరకు మాత్రమే పెయిన్ తగ్గిస్తాయి. కానీ ఇలాంటి మెడిసిన్స్ మీరు వాడుకుంటే మోకాళ్ళ నొప్పులు తగ్గడమే కాకుండా టోటల్ బాడీ హెల్తీగా అవుతుంది. ఎక్కడా కూడా గ్యాస్ పట్టేయదు అండ్ మీరు ఫ్రీ ఉండగలుగుతారు. మోకాళ్ళ నొప్పుల నుండి కూడా కంప్లీట్గా బయటికి రాగలుగుతారు.
ఇంకోటి మేడం, ఇప్పుడు ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ప్రజెంట్ మన ఇండియా వరకు తీసుకుంటే కనుక ఫార్టీ సిక్స్ పర్సెంట్ పీపుల్స్ అంటే యంగ్ ఏజ్లో వాళ్ళకి, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఆల్రెడీ చాలా తక్కువ మంది ఉన్నారు, ఓల్డ్ ఏజ్లో వస్తుంది. బట్ కొత్తగా యంగ్ ఏజ్లో ఫార్టీ సిక్స్ పర్సెంట్ పీపుల్స్కి వస్తుంది మేడం. అసలు కారణాలు ఏమై ఉండొచ్చు అంటే యంగ్ ఏజ్లో రావడానికి?
మోకాళ్ళ నొప్పి కానీ నడుము నొప్పి కానీ ఏదైనా ఒక పెయిన్ వస్తుంది అని అంటే ఆ పర్టికులర్ ప్లేస్కి వెళ్ళాల్సినంత రక్త ప్రసరణ వెళ్ళకపోవడం రూట్ కాజ్ మెయిన్. ఎందుకు వెళ్ళట్లేదు? ఒకటి సరైనంత ఫిజికల్ యాక్టివిటీ లేదా, లేదా రెండవది అందాల్సినంత పోషకాలు అక్కడికి అందలేకపోతున్నాయి. అంటే మనం తీసుకునే ఫుడ్లో అంత అందాల్సినంత పోషకాలు ఉండట్లేదు అన్నది ఇంకొక రీజన్. ఫస్ట్ రీజన్లో ఏంటి అని అంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల రక్త సరఫరా సరిగా లేదు కాబట్టి అందాల్సిన పోషకాలు అందట్లేదు. అందుకనే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది వెరీ ఇంపార్టెంట్. కొంచెమన్నా మనం మన లైఫ్ స్టైల్ని యాక్టివ్గా ఉంచుకోవాలి. రెండవ మెయిన్ రీజన్ వచ్చేసి మనం తీసుకునే ఫుడ్లో అంత అంత పోషకాలు ఉండట్లే. అంటే ఒకప్పుడు వెన్న, నెయ్యి అండ్ ఆయిల్స్ మంచివి తీసుకునేవాళ్ళు, మీరు గానుగలో వేసినటువంటి ఆయిల్స్ వాడేవాళ్ళు. బట్ ఇప్పుడు మనం వాడేటువంటి డబుల్ రిఫైన్డ్ ఆయిల్స్లో ఆ క్వాలిటీ ఉండట్లే. అందుకే ఇప్పుడు వాళ్ళకి మీరు చూడండి, చాలామందికి థర్టీస్లో వాళ్ళకి కూడా మీరు ఒకవేళ లిపిడ్ ప్రొఫైల్ ఇలాంటి టెస్టులు చేస్తే గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ అనేది చాలా తగ్గిపోతుంది. అంటే మనకి గుడ్ కొలెస్ట్రాల్ అనేది మనకి మనం తీసుకునే అంటే ఈ ఆయిల్స్ వల్లనే వస్తుంది, వెన్న, నెయ్యి, కొవ్వు వీటి వల్లనే మనకి ఆ గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది. కానీ మనం ఈ రోజుల్లో తీసుకునే దాంట్లో ఆ గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోవడం వల్ల జాయింట్లో ఉండే దాంట్లో గుజ్జు మనకి రావాలి అంటే గుడ్ కొలెస్ట్రాల్ ఉండాలి. సో మనం తీసుకునే ఈ డబుల్ రిఫైన్డ్ ఆయిల్స్ వల్ల ఆ గుడ్ కొలెస్ట్రాల్ ఉండట్లేదు, అందుకనే మోకాళ్ళ నొప్పులు పెరిగాయి. సో మెయిన్ రీజన్ అయితే ఇవి రెండే. సో అందుకే మనం ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం, మనం వాడే ఆయిల్స్ని కొంచెం మంచి ఆయిల్స్ వాడుతూ రిఫైన్డ్ ఆయిల్స్ కాకుండా గానుగల్లో మీరు స్వతహాగా పట్టించుకొని వాడుతూ కొంచెం వెన్న నెయ్యి ఎక్కువగా ఫుడ్లో తీసుకుంటూ ఉంటే మోకాళ్ళ నొప్పులు రాకుండా మీరు చేసుకోవచ్చు.
నిజంగా మేడం, ఈరోజు అయితే మన ప్రేక్షకులకు మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి యంగ్ ఏజ్లో, at the same time old age peoples కానీ ఎవరికైనా కానీ మన ఇంట్లో దొరికే అంటే మన చుట్టుపక్కలనే ఉంటుంది కదా మేడం ఆముదం ఆకు, ఆముదం ఆకును ప్లస్ ఆముదంలో కలిపి తీసుకోవడం వల్ల షూర్గా ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు అని చెప్పి చాలా చక్కగా వివరించారు.
అవును,
At the same time ayurvedic medicine గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అది కూడా డాక్టర్ పర్యవేక్షణ తీసుకుంటేనే జా మంచిదని చెప్పేసి కూడా చెప్పారు. కంపల్సరీ చూశారు కదండి, మీరు కూడా ఇది గమనించి షూర్గా మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఉన్న వాళ్ళు కింద మేడం నెంబర్స్ కాల్ అవుతుంది, కాల్ చేసి మీకు ఇంకేమన్నా సందేహాలు ఉంటే కనుక మేడంని మీకు కాల్ చేసి మాట్లాడవచ్చు. మేడం ఈరోజు మన ప్రేక్షకులకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు madam, thank you.
thank you.